మాట్లాడడం జరిగింది. హరీష్ రావు నాడు మాట్లాడాడు, బంగారు పళ్ళెంలో పెట్టించిన మా అధికారాన్ని అప్పగించిన మాట్లాడడం జరిగింది. ఏమిచ్చింది బంగారు పళ్ళెంలో? 8 లక్షల కోట్ల రూపాయల అప్పు, 7 లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్ పరంగా విద్యుత్ సంస్థల పేరు మీద మరొక 80,000 కోట్ల అప్పు, లక్షల కోట్ల అప్పు చేసి ధనిక రాష్ట్రాన్ని అప్పుల కుప్ప మార్చి, అయినా కూడా 10 సంవత్సరాల కింద చెప్పినటువంటి దళితుల 3 ఎకరాల భూమి ఇవ్వలే, డబుల్ బెడ్రూములు ఇవ్వలే, నిరుద్యోగ భృతి ఇవ్వలే, రైతులకు రుణమాఫీ చేయలే. ఆఖరికి పాలమూరు ప్రాజెక్టును మొదలుపెట్టి ఈనాడు 10 సంవత్సరాలైనా కూడా 20% మొదలు కాలే, పనులు కాలే. ఇప్పటికి దానికి కాల్వకు మంజూరు లేదు. ఒక మోటార్ ఎత్తిపోసి జాతికి అంకితం చేసిన మాట్లాడినరు. ఆ ప్రాజెక్టు పూర్తి కావాలంటే 1,00,000 కోట్లు కావాలా. ఇప్పుడు ఖర్చు పెట్టింది కేవలం 25,000 కోట్లే. మరి అంతేకాకుండా అంటే ప్రాజెక్టు పరిస్థితి ఇది. ఉద్యోగాల కోసం మాట్లాడితే అదే పేద బిడ్డలు లక్షలు అప్పులు చేసి ఆస్తులమ్మి కన్న తల్లుల పుస్తలమ్మి ఉద్యోగాల కోసం ప్రకటనలు ఇస్తే పేపర్ లీక్ అయి అసమర్థత వల్ల వాళ్ళ జీవితాల్లో అంటే మన్ను పోయడం జరిగింది. అంతేకాకుండా ఈ రోజున కేసీఆర్ గారు ప్రజాస్వామ్యాన్ని వంచించిండు, అవినీతి ఆకాశానికి ఎదిగింది, ప్రజాస్వామ్యం పాతాళానికి పోయింది. మేము కూడా ఆ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసినాం. ఏనాడు కూడా కనీస గౌరవ మర్యాదలు లేవు. ప్రగతి భవన్ పోతే ఆనాడు ప్రగతి భవన్ నిజంగా బానిస భవన్. నాకు ఒక 5 నిమిషాలు టైం ఎక్కువ కావాలి. అంటే దుర్మార్గమైన పరిపాలన, ఒక రాచరిక పరిపాలన, నియంత్రిత పరిపాలన. అసెంబ్లీ సాక్షిగా మనం స్పష్టంగా చెప్పడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారి సమక్షంలో రాష్ట్ర పరిస్థితిని రాజీనామా చేస్తామని మాట్లాడినారు. నేను కాగితాలు చూపించిన, చేయి రాజీనామా ఇప్పుడని హరీష్ రావును. అంటే మేకవన్న పులుల్లాగా చెప్పేది ఒకటి, చేసింది ఒకటి. వందలాది మంది ప్రాణత్యాగాలు చేస్తే ఎవరి కోసం?